ఈరోజు గణపతి మండల నిర్వాహకుల సమన్వయ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ సార్ గారికి మరియు మా ఎస్ఐలకు ఇమర్షన్ డేట్ మన కమిటీ కూర్చొని ఐదర్ 16 are 17 A date fix చేస్తే ఆ డేట్ రోజు మనకి ఇమర్షన్ ఉంటుంది. సో ఈ గణపతులప్పుడు మీరు పాటించవలసిన నియమాలు ఏంటిదంటే, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏవి తీసుకుంటే మనము ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ గణపతుల కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వర్తించగలుగుతాం అనే విషయాలన్నింటినీ మీకు తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు మీకు అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మన అంత ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్లోనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. దాంతోపాటు మీకు ఏమి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే మీకు తెలిసి ఉన్నాయే మళ్ళీ ఒకసారి మీకు తెలియజెప్పుదామని. ఏంటంటే ఏదైతే విగ్రహాలను అయితే మనం ఏర్పాటు చేసుకుంటున్నామో అది శాశ్వత నిర్మాణం చేయకూడదు ఆ ప్రదేశాలలో. రెండోది, మీరు భక్తులు ఎక్కువ మంది విజిట్కు ఎక్కువ మంది వచ్చేది ఉంటే వాళ్ళ క్యూ లైన్లు పాటించాలి. ఒకటోది, మీరు పెట్టుకునే దాని దగ్గర ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ ఏది ఉన్నా కానీ మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని ఎక్స్పర్ట్ తోటి మాత్రమే వాటిని చేపియాలి. తర్వాత పోలీసులకు సంబంధించి మీరు పెట్టుకునే విగ్రహానికి సంబంధించి క్లియరెన్స్ కంపల్సరీ తీసుకోవాలి. అంటే రిజిస్ట్రేషన్ మీకు చెప్పినా కదా, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకునేది విత్ పర్మిషన్తో మాత్రమే మీరు గణేష్ చేసుకోవాలి. తర్వాత మీ ఏదైతే మండపాలు ఏర్పాటు చేస్తారో కొంచెం పెద్ద పెద్ద విగ్రహాలు అంటే 5, 6, 10 ఫీట్స్ ఎబో చేసే కాడ కంపల్సరీ సీసీటీవీ కెమెరాలు విత్ బ్యాకప్ అరేంజ్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఎవరైతే పెద్ద విగ్రహాలు అరేంజ్ చేస్తుందో వాళ్ళు రెంట్కి తీసుకొని, ఇప్పుడు మనకు డైలీ బేసిస్లో రెంట్కి ఇస్తారు. అంటే ఒక 10 డేస్కి 15 డేస్కి రెంటల్ పర్పస్లో సీసీటీవీ కెమెరా టెక్నీషియన్ దగ్గర తీసుకొని ఒక 2 కెమెరాస్ ఆ ఏరియాలో, ఎందుకంటే కెమెరా అనేది మన కన్ను మీద 24 అవర్స్ సెక్యూరిటీ ఇస్తుంది. మీరు అక్కడ ఉన్నా లేకపోయినా అక్కడ మీరు లడ్డూలు పెడతా ఉంటారు, లేకపోతే పూజ సామాగ్రి ఉంటుంది, చాలా విలువైనవి కూడా ఏమున్నా కానీ దాన్ని ఎప్పుడు నిఘా నేత్రంలో ఉంటుంది. కాబట్టి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టే వాళ్ళు తప్పనిసరిగా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఎటువంటి రాజకీయ ప్రసంగాలు కానీ మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ చేయకూడదు. మీరు పెట్టుకునే దేనికోసం? దేవుని భక్తి కోసం. అండ్ మనం గణపతులు అనేది ఎందుకోసం పెట్టుకుంటామో మీ అందరికి ఐడియా ఉందా? గణపతులు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎందుకు పెట్టుకుంటాం అనేది? Anybody have any idea? ఎందుకు పెట్టుకుంటాం గణపతులు? ఐక్యమత్యం, యూనిటీ కోసం పెట్టిల్లు. 1896లో బాలగంగాధర్ తిలక్ ఫస్ట్ టైం.
అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే గణేష్ మండపాలు పెట్టడానికి ఒక కమిటీ ఉంటుందో, ఎవరైతే కమిటీ అధ్యక్షులు ఉంటుందో 24/2 అక్కడ ఇద్దరు ఉండాలి కంపల్సరీ. మీరు ఎంతమంది అయితే ఇప్పుడు యువసేనలు ఉన్నాయి కదా, మీ youth Yuvasena, street boys, Mirzapur boys, Jagadam boys, I'm seeing lot of members. So me boys ఎంతమంది ఉన్నారో కంపల్సరీ 24/2 అక్కడ ఇద్దరు వాలంటీర్స్ ఉండాలి. అది ఎవరైతే పెడుతుందో ఆ అధ్యక్షుడు, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళ బాధ్యత ఉంటుంది. ఎవరైతే ఆ విగ్రహాన్ని రిజిస్ట్రేషన్ చేస్తుందో వాళ్ళు కంపల్సరీ ఈ విషయాన్ని ఇన్షూర్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఎవరైతే అక్కడ విగ్రహాన్ని పెడుతుందో ఎట్టి పరిస్థితుల 24/2 ఇద్దరు పర్సన్స్ ఉండేటట్టు చూసుకోవాలి. అక్కడ ఏది అయినా ఆ పర్సన్స్గా తెలిసి ఉండాలి. అండ్ అన్నిటికీ వాళ్ళు ఇవ్వరు, దానికి మళ్ళీ మీరు దాన్ని కనెక్ట్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ చేస్తారు. ఓకేనా? తర్వాత డీజే గురించి మీకు చెప్పబడేది. డీజే ఆల్మోస్ట్ మనకు హైకోర్టు గైడ్ లైన్ circulars ప్రకారం కానీ మన స్టేట్ గవర్నమెంట్ కానీ డీజే అనేది ప్రొహిబిట్ చేసింది. ఇప్పుడు డీజే అంటే కొంతమంది వీవీప్యాట్ ఆన్లైన్ బ్రాండ్ తీసుకెళ్తున్నారు. Not at all. ఏదున్నా ఒక 2 బాక్సులు పెట్టుకోవాలి, లేకపోతే సౌండ్ సిస్టమ్ తీసుకొచ్చిన అది సీజ్ అవుతుంది, సంవత్సరాల తర్వాత పోలీస్ స్టేషన్లో ఉంటుంది. మీ ఈవెంట్ సక్సెస్ అవుతుంది కావచ్చు, దాని తర్వాత కేసు అవుతుంది. అది ఆ సైలెంట్ జోన్ ఏరియాలో మీకు ఐడియా ఉందా? హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, కోర్ట్స్, ఇవన్నీ సైలెంట్ జోన్ ఏరియా అంటారు. ఆ సైలెంట్ జోన్ ఏరియాకు 100 మీటర్ రేడియస్లో ఉండాలి. పారిశ్రామిక ప్రాంతం అయితే 75 to 70, commercial area అయితే 65 to 55, నివాస ప్రాంతం అయితే 55 to 45 decibels. Silent zone అయితే ఇప్పుడు నేను చెప్పిన మీకు సైలెంట్ జోన్ అయితే బిలో 5 జోన్ అంటారు. ఈ ఏరియాలో ఎవరైతే గణపతులు పెడుతున్నారో ఆ ఏరియాలో గణపతులు పెట్టేవాళ్ళు సౌండ్ ఎట్టి పరిస్థితుల్లో. తర్వాత ఇప్పుడు మీరు ఇమర్షన్ కోసం, ఇప్పుడు ఏదైతే ఇమర్షన్ కోసం వెహికల్స్ తీసుకుంటారో.
గణపతి చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ఓకే ఫైన్. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ప్రతి పండుగ అవుతుంది, పండుగలు ఎవ్రీ ఇయర్ పండుగలు అయితే ఒక గణేష్ పండుగనే కాదు, అన్ని పండుగలు అవుతాయి. ఇప్పుడు ఈ పండుగలకు పోలీసు వాళ్ళకి ఏం సంబంధం? మేము పండుగ చేసుకుంటే పోలీసు వాళ్ళు ఎందుకు మీటింగ్ పెట్టాలి సార్ అంటారు, అవునా కదా? First question. So ఇప్పుడు అన్ని పండుగల కంటే ఏంటంటే ఈ గణేష్ పండుగ అనేది ఏంటంటే కమ్యూనిటీని బేస్ చేసుకుని, అంటే సమాజాన్ని బేస్ చేసుకొని ఎవరు ఏ పండుగ అయినా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. ఉగాది పండుగ ఉంటే ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే ఇంకో సంక్రాంతి పండుగ ఉంటే ఇంకెవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. ఇది ఏంటంటే గణేష్ పండుగ అనేది ఏంటంటే కమ్యూనిటీని బేస్ చేసుకొని నిర్వహించే పండుగ. ఎవరికి వారు ఇండివిజువల్గా పూజలు చేసుకున్నప్పుడు కూడా ఏంటంటే ఆ సమాజంలో అక్కడ ఉన్న వాడలు కావచ్చు, అక్కడ ఉన్న ఊర్లే కావచ్చు, అక్కడ ఉన్న లొకాలిటీలో గల్లీలో కావచ్చు, ఎవరికి వారు సామూహికంగా అందరు కలిసి దేవుడిని ప్రతిష్ఠించ చేసుకొని సామూహికంగా మనకు అంద బాగా జరగాలని చెప్పేసి భక్తి భావంతో జరుపుకునే పండుగ. సో ఈ క్రమంలో ఏంటంటే ఇవన్నీ ఇప్పుడు ఇంతకుముందు సిఏ గారు చెప్పిండ్రు ఎప్పటికెళ్ళి స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయిందని. అదంతా ఓకే. ఇప్పుడు మీరు అందరూ కూడా ఏంటంటే పాత తరము పాత నుంచి అన్ని ఓల్డ్ గణేష్లే ఉన్నాయి కాబట్టి కొత్తగా చెప్పేది ఏం లేదు. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఏ పండగ అయినా ఏ మీటింగ్ అయినా మనం ఇక్కడ మేము ఎన్ని చెప్పినా కూడా ఏంటంటే దాని అల్టిమేట్ ఉద్దేశం ఏంది, ఎందుకు మీరందరూ మేమందరం కలిసి ఆ రోజు పని చేయాలి. దాని ఉద్దేశం ఏంది, పండగ అనేది ప్రశాంత వాతావరణంలో ఎలాంటి చిన్న ఇబ్బంది కూడా మీకు కానీ ప్రజలకు కానీ భక్తులకు కానీ లేకుండా జరిపించడం యొక్క ముఖ్య ఉద్దేశమే ఈ మీటింగ్. ఇదంతా కమ్యూనిటీ పరంగా అందరు కలుపుకొని పనిచేసేది కాబట్టి అందరిని పిలిపించి సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఏంటంటే చాలా మటుకు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రూల్స్ ఇవన్నీ ఇప్పుడు మీకు ఎక్కువ ఆల్రెడీ చదివి వినిపించిండ్రు, ఇదివరకు కూడా గతంలో అది చేసిండ్రు. గతంలో కూడా మన దగ్గర ఎలాంటి పట్టణంలో ఎలాంటి ఇన్సిడెంట్ కూడా కాలేదు. ఈసారి కూడా ప్రశాంతంగా జరుపుకోవాలి. మెయిన్ ఎక్కడ వస్తుంది అంటే నేను చెప్పేది ఏంటంటే మీరు గణేష్ ఎప్పుడైతే మంటపం మీరు ఎరెక్ట్ చేస్తారో మంటపం కట్టేటప్పుడు ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు వర్షాకాలం సీజన్, దాంట్లో ఏంటంటే ఎక్కువ ఈ ఐరన్ కాకుండా ఏంటంటే కట్టెలు వాడుకోండి, షాక్ కొట్టకుండా ఉంటాయి. సో ఇప్పుడు మీరు అందరూ జోష్లా మంచిగా చేస్తారు. ఇది ఎక్కువ నిర్వహించేదంతా ఇక్కడ ఉండే 90% అంతా యూతే. సో ఈ పండుగ నిర్వహణలో భాగంగా ఏంటంటే ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఒక ప్రాణానికి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ప్రాణం అనేది మనిషి ప్రాణం అనేది విలువైనది. అది కూడా ఏంటంటే ఒక యూత్, ఒక యువకుడు ప్రాణం పోయిందంటే అది చాలా విలువైనది. మెయిన్ ఫస్ట్ మన ప్రైమరీ ఎయిమ్ ఏంటంటే ఈ పండుగ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు కూడా ఏ ఒక్క చిన్న ప్రాణ నష్టం కూడా జరగదు. అది ఏ రకంగానైనా కావచ్చు, అజాగ్రత్త కావచ్చు, అగ్ని ప్రమాదం వల్ల కావచ్చు, లేకపోతే కరెంట్ షాక్ వల్ల కావచ్చు, లేకపోతే ఇంకా కింద మోటార్ సైకిల్ మన ట్రాక్టర్ కింద పడవు, లేకపోతే ఇమ్మర్షన్ టైంలో నీళ్ళలో పడవు, ఇట్లాంటి చిన్న చిన్న నెగ్లెన్సీ వల్ల ఏంటంటే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అది మీ అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఇవి అందరికీ వ్యక్తిగతంగా తెలిసినా కూడా ఏంటంటే అప్పుడున్న జోష్లా అప్పుడు మనం ఒక్కలే సింగిల్గా ఉండవు, మనం ఆలోచించే కెపాసిటీ ఉండదు. ఆ జోష్లో ఏంటంటే మనం పోతాం, ఏం కాదురా భయ్ వస్తున్నా, ఒకరి మీద ఒకరు ఆడుకోవడం అట్లాంటిది చేయొద్దు. రెండోది, ఆ గణేష్ మండపంలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు పత్తలాడడం, బయట వెనకాల మండపం దగ్గర కూడా తీసుకోవాలి. రేపు ఏంటంటే మన ఒక పర్పస్ తోటి పెట్టి అక్కడ ఏమైనా ఇన్సిడెంట్ అయితే తర్వాత ఈ పూజలు జరిగే రోజు అక్కడ సంబంధిత వాలంటీర్లు మీరే అక్కడ బాధ్యత వహించి అది చేయాలి. మన పోలీస్ వాళ్ళు ఉంటారు. ఏదైనా కూడా మీరు ఫస్ట్ 100 డయల్ కాల్ చేయండి. తర్వాత సిఐఆర్ ఉంటారు, మీ సెక్టర్ ఎస్ఐలు ఉంటారు, పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఏదైనా మీకు చిన్న ఏ వాళ్ళు వీళ్ళు చెప్పిన పుకార్లు నమ్మకండి. ఏదైనా ఉంటే సోషల్ మీడియాలో వచ్చేటి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మార్ఫింగ్ ద్వారా ఏంటంటే రకరకాల ఇన్సిడెంట్ ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు చేసే టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఏంటంటే అది ఎట్లాంటి మీకు న్యూస్ వచ్చినా కూడా ఏంటంటే వ్యతిరేక న్యూస్ వచ్చినా అది ఫస్ట్ నిర్ధారించుకున్న తర్వాత మాతోటి మీరు మమ్మల్ని సంప్రదించండి. తర్వాత మేము కూడా మేమంతా రెగ్యులర్గా పోలీస్ తరపు నుంచి పెట్రోలింగ్ చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మీరు ప్రతి మండప నిర్మాణాన్ని ఏంటంటే ఎవరైతే గణేష్ మండలి ఉంటారో వాళ్ళు ఆన్లైన్ ప్రక్రియ ద్వారా మీరు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో that ఏంటంటే మాకు తెలుస్తుంది అది ఎక్కడ ఉన్నది, ఏ గణేష్ ఎక్కడ ఉన్నది. మాకు అక్కడ ఉన్న పెట్రోలింగ్ టీంకి ఏంటంటే పగలు రాత్రి ఏంటంటే అక్కడికి వచ్చి చెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు గతంలో కూడా సహకరించారు, ఇప్పుడు కూడా అట్లే సహకరించండి. రెండోది ఇప్పుడు కరెంటు విషయం, ఇప్పుడు ఇంతకుముందు మనం మీటర్లు పెట్టుకుంటాం, బిల్లులు కట్టాలని ఉంటాయి. ఇప్పుడు కొత్త ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు కదా, సో ఆ ప్రాబ్లం లేదు మనకి. కాబట్టి ఏంటంటే ఫ్రీ కరెంట్ అందరికీ ఉన్నది కాబట్టి ఏంటంటే ఆ కరెంటు మళ్ళీ చెప్తున్నా, చాలా మటుకు గణేష్ మండపాలలో ఏంటంటే ఎలక్ట్రిసిటీ వల్లనే ప్రమాదాలు అవుతాయి. ఆ కరెంటు ఎరెక్ట్ చేసుకుని కరెంటు కనెక్షన్ ఇప్పించుకునే టైంలో మీరు మండప నిర్వాహకులే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, కరెంటు షాక్ కొట్టకుండా. అదొకటి. తర్వాత అక్కడ భక్తి శ్రద్ధలతోటి వెళ్ళాలి. తర్వాత ఏంటంటే మనం అందరం, మీరందరూ జగిత్యాల టౌనేనా? ఇప్పుడు పోలీస్ ఆఫీసర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, గంటిగాడు లోకల్ అంతేనా? సో ఇప్పుడు మేము మా బాధ్యత ఏంటి, అధికారులుగా మా బాధ్యత ఏంటంటే మీ మధ్యలో ఎలాంటి గొడవలు జరగదు, అందరూ సోదరులే. అంటే సౌభాతృత్వము, తర్వాత అంతా సామరస్యంగా చేసుకోవాలి. మన జగిత్యాల పట్టణానికి, మన జగిత్యాల జిల్లాకు మంచి పేరు తీసుకురావాలి. ఇది మీ టౌన్, మాది కాదు. దాన్ని ఇప్పుడు ఈ జగిత్యాల టౌన్ యొక్క శాంతిని, సామరస్యాన్ని, గొప్పతనాన్ని నిల్చుండబెట్టే బాధ్యత ఎవరి మీద ఉంది? సో దానివల్ల దాంట్లో ఏమైనా ఇబ్బందులు వస్తే మమ్మల్ని వాడుకోండి, మేము ఉన్నాం, మేము వస్తాం. తర్వాత ఏంటంటే ఈ బరాతుల మామూలుగా తాగి ఎగరడాన్ని కొంత కంట్రోల్ చేయండి. ఈ మధ్యలో ఏంటంటే గత 2-3 సంవత్సరాల నుంచి గాంజా తాగుతూ ఉన్నారు. దయచేసి ఏంటంటే ఇప్పుడు మా దగ్గర కూడా అంటే పర్టికులర్గా మేము ఏంటంటే గాంజా ఇప్పుడు మా దగ్గర కిట్లు వచ్చినాయి. ఇప్పుడు ఏదైతే మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది కదా, డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి నోట్లో పైపు పెట్టి ఉంటే తెలుస్తుంది కదా, మా దగ్గర కూడా అట్లాంటి కిట్స్ వచ్చినాయి. ఎవరైనా ఎక్కువ అల్లరి చేసి బాగా తాగి, ఇప్పుడు గాంజా తాగితే ఏమవుతుందంటే వాడు విచక్షణ కోల్పోతాడు. ఏదైతే మత్తులో ఉంటాడో వాడు ఒక్కడో ఇద్దరు చేయబట్టి ఏంటంటే మొత్తం ఆ వాడల వాతావరణమే చెడిపోతుంది. కాబట్టి ఏంటంటే దయచేసి మీకు అందరికీ అప్పీల్ ఏంటంటే గాంజా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తాగనీయకండి. అదంతా కొంచెం మీరు కంట్రోల్ చేయండి. ఎవరైనా అట్లాంటి చేష్టలకు పాల్పడే అవకాశం ఉంటే మాకు కొంచెం ఇవ్వండి, మేము ముందే పిలిచి కౌన్సిలింగ్ చేస్తాం. గణేష్ నిమజ్జనంలో ఏంటంటే ఎలాంటి అపశృతులు జరగద్దు. మన గణేష్ ఐడల్ పెట్టుకొని పోయినప్పుడు వెనకాల మన ట్రాలీలను అక్కడికి వెళ్ళి పాడడము, లేకపోతే కింద పడడము, లేకపోతే డ్యాన్స్ చేసుకొని ట్రాక్టరు ఏమంటారు ఇంజన్ మీద కూర్చోవడము, ఆనే నిద్ర రావడము, జారిపోవడము, టైర్ మీద ఎక్కడము, కాలు ఎక్కడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అవన్నీ ఎలాంటి అపశృతులు జరగకుండా మీరు ఎన్ష్యూర్ చేసుకోవాలి. ఇంకా మీ తరఫుకెళ్ళి ఏమైనా చెప్పాలన్నా?